సీనియర్ నటి mucherlaaruna గారు సీతాకోక చిలుక సినిమా ద్వారా టాలీవుడ్కి హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చి తర్వాత స్వర్ణ కమలం, గీతాంజలి, చంటబ్బాయి, పుత్తడి బొమ్మ, శృతిలయలు వంటి మూవీస్తో తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకున్నారు. అరుణ గారికి నలుగురు అమ్మాయిలు. పెళ్ళైన తర్వాత మూవీస్కి గుడ్ బై చెప్పేసి ఫ్యామిలీతో సెటిల్ అయ్యారు. అయితే రీసెంట్ టైమ్స్లో అరుణ గారు ఇన్స్టాగ్రామ్లో బాగా యాక్టివ్గా ఉంటూ ఫుడ్ టిప్స్ అలానే ఫుడ్ బ్లాగ్స్ని అయితే తన ఫ్యాన్స్కి అందిస్తున్నారు. అరుణ గారి మూడవ కూతురు మ్యారేజ్ కూడా రీసెంట్గా చాలా ఘనంగా జరిగింది. ఈ మ్యారేజ్కి మన టాలీవుడ్ నుంచి చాలామంది అటెండ్ అయ్యారు కూడా. అయితే అరుణ గారి నాలుగవ కూతురు రోకా సెరమోనీని నిన్న చాలా ఘనంగా నిర్వహించారు. అరుణ గారు తన కాబోయే అల్లుడికి తిలకం దిద్దుతూ తన ఫ్యామిలీలోకి welcome చెప్పారు. నా నాలుగో కూతురు రోకా సెరమోనీ అంటూ బ్యూటిఫుల్ ఫొటోస్ని అయితే సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. అరుణ గారి నాలుగో కూతురు రోకా సెరమోనీ బ్యూటిఫుల్ ఫొటోస్ అయితే మీరు కూడా వీడియోలో చూసేయండి. మన టాలీవుడ్ సెలబ్రిటీస్ కూడా కొంతమంది అటెండ్ అయ్యారు. మీరైతే ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే ఇప్పుడే నా Dear Kerintha channel subscribe చేసుకోండి.